మా ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. రేపు అనగా ఆరు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ అమావాస్య మరియు శనేశ్వర జయంతి రెండు కలిపి వచ్చాయి. కాబట్టి వీక్షకులందరూ కూడా ఇది తప్పనిసరిగా గమనించవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారి ఆలయం దర్శనం మరియు కుంకుమార్చన, ఆ కుంకుమ ధరించడం మరియు అదేవిధంగా నవగ్రహాల్లో శనేశ్వర స్వామి జయంతి సందర్భంగా ఆయనకు పూజా కార్యక్రమాలు నిర్వహించడం, ఆ పూజా కార్యక్రమాల్లో నువ్వులతో కలిపిన బెల్లపు ఉండలు లేదా నువ్వులు బెల్లము కలిపి నైవేద్యంగా పెట్టడం, మరి అదేవిధంగా ఆయనకు తైలాభిషేకం, అదేవిధంగా వైశాఖ మాసం అంటే విష్ణు ప్రీతి కాబట్టి అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు మొదట్లో దీపం పెట్టి ఆ దీపం నువ్వులతో పెట్టి ఎనిమిది ఒత్తులతో ఆ దీపం వెలిగించాలి. ఆ విధంగా చేయడం వల్ల మీకు జాతకంలో ఉన్న సమస్త శని దోషాలు తొలగిపోయి మరి పితృదేవతల అమావాస్య అంటే పితృదేవతలకు ప్రీతికరం కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ నియమం మరి ఎన్నో సంవత్సరాలకు ఒకసారిగా వస్తుందని చెప్పబడ్డది. కాబట్టి రేపు వచ్చే అమావాస్య రోజు శనేశ్వర జయంతి ఉంది కాబట్టి ఈ విధంగా వీక్షకులందరూ మీకు దగ్గరలో ఉన్న ఆలయం అమ్మవారి ఆలయానికి మరియు నవగ్రహ పూజ, రావి చెట్టు దగ్గర దీపం ఇత్యాది కార్యక్రమాలన్నీ చేసి ఆ అమ్మవారి నవగ్రహాల్లో ఉన్న శనేశ్వర స్వామి అనుగ్రహం మరియు వైశాఖ మాస విష్ణుదేవత యొక్క అనుగ్రహం కూడా పొంది ఆనందంగా ఉండవలసిందిగా కోరుచున్నా. అదేవిధంగా శనేశ్వర స్వామికి శంకుపూలతో రేపు అర్చించడం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఎక్కడైనా ఆలయంలో జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టుకు కొద్దిగా నీళ్లు పోసి దీపం పెట్టి ఆ చెట్టు దగ్గర బెల్లం కానీ నువ్వులు కానీ బెల్లం కలిపి నువ్వులు కానీ నైవేద్యంగా పెట్టి ప్రదక్షిణ కూడా చేయండి. మీకు చాలా శుభాలు కలుగుతాయి. స్వస్తి.